విజయవాడ, గుంటూరు, మంగళగిరిలో మనం టాప్ 15 ప్రాపర్టీస్ అయితే చూడబోతున్నామండి. ఇవన్నీ కూడా మనకి BankAuction అయితే సేల్కి వస్తుంది. చాలా చాలా మంచి ప్రైస్కి అయితే వస్తున్నాయి. అసలు ఎవరు మిస్ చేసుకోవద్దండి. సో ఈ ప్రాపర్టీకి సంబంధించిన అన్ని వివరాలు కూడా ఈ వీడియో చెప్తాం. వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా చివరి దాకా చూడండి. సో మన ఫస్ట్ ప్రాపర్టీ చూసేద్దామండి.
విజయవాడలోని గూడవల్లిలో అండి ఒక G+1 house అయితే చూడబోతున్నామండి. ఈ ప్రాపర్టీ మనకి నేషనల్ హైవేకి చాలా దగ్గరగా ఉంటుంది. హైవే నుంచి మనకి ఫోర్త్ హౌస్ వస్తుందన్నమాట, నాలుగో ఇల్లేనండి. హైవే నుంచి మనకి ఇది వెస్ట్ ఫేసింగ్తో వస్తుంది. ఇది మనకి 143 గజాలండి, వెస్ట్ ఫేసింగ్తో అయితే వస్తుంది. హైవే నుంచి నాలుగో హౌస్ అనండి. ఈ ప్రాపర్టీ అండి మనకి BankAuction అయితే సేల్కి వచ్చింది. ఇది ఒక G+1 house అని చూడొచ్చు. ఇదంతా కూడా రెసిడెన్షియల్ ఏరియా అండి. మనకి హైవే కూడా చాలా దగ్గరగా ఉంటుంది. ఈ ప్రాపర్టీ యొక్క లాస్ట్ డేట్ వచ్చేసండి అక్టోబర్ 2 అండి. అంటే మనకి 3వ తారీఖున ఆక్షన్ జరుగుతుంది. ఈ ప్రాపర్టీ యొక్క ప్రైస్ విషయానికి వస్తే అండి 33,63,000 అండి. ఇది స్టార్టింగ్ ప్రైస్ అండి. మనకి ఆక్షన్ అనేది ఇక్కడ స్టార్ట్ అవుతుంది అనమాట. ఇదైతే ఫిక్స్డ్ ప్రైస్ కాదు. మనకి విజయవాడలోని గూడవల్లిలో అయితే ఈ ప్రాపర్టీ వస్తుంది. సో నేషనల్ హైవేకి చాలా చాలా దగ్గరగా ఉంటుంది. మీలో ఎవరికైనా ఈ ప్రాపర్టీ కనుక నచ్చి విజిట్ చేయాలనుకుంటే స్క్రీన్ మీద కనిపిస్తున్న మా నెంబర్స్కి వెంటనే కాల్ చేయొచ్చండి. మీకు ఈ ప్రాపర్టీ డైరెక్ట్గా విజిట్ చేపిస్తాము. ఇంకా ఇలాంటి మరెన్నో మంచి మంచి ప్రాపర్టీస్ మీరు ఎప్పటికప్పుడు అప్డేట్స్ రూపంలో పొందాలనుకుంటే మా Dream House Associate యూట్యూబ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you. ఎవరైతే మంచి బడ్జెట్లోని ఒక కమర్షియల్ ప్రాపర్టీ కోసం చూస్తున్నారో వాళ్ళకి ఈ వీడియో చాలా బాగా యూజ్ అవుతుందండి. సో మన ఇది వచ్చేసండి వాసవి మెడికల్ కాంప్లెక్స్ అండి. మనకి గొల్లపూడి 1 సెంటర్లో అయితే ఉంటుంది. ఈ కాంప్లెక్స్లో మనకు ఒక షాప్ అయితే సేల్కి వచ్చిందండి. గ్రౌండ్ ఫ్లోర్ షాప్ అనేది మీరు కాంప్లెక్స్ అయితే చూడొచ్చు. మెయిన్ రోడ్డుకు చాలా దగ్గరగా ఉంటుంది. మెయిన్ రోడ్ చూడొచ్చు. సో ఇందులో మనకి గ్రౌండ్ ఫ్లోర్లో ఒక షాప్ అయితే సేల్కి వచ్చింది. 448 SFTతో వస్తుందండి. అన్డివైడెడ్ షేర్ వచ్చేసి 15 గజాలు అయితే ఇస్తున్నారు. వెస్ట్ ఫేసింగ్ షాప్ అనేది గ్రౌండ్ ఫ్లోర్లో. ఈ ప్రాపర్టీ మనకి BankAuction అయితే సేల్కి వచ్చిందండి. ఇక దీని ప్రైస్ విషయానికి వస్తే 19 లక్షలండి, 19 ల్యాక్స్కి అయితే సేల్కి వచ్చిందనమాట. సో మీరు ఎవరికన్నా కమర్షియల్ ప్రాపర్టీ కావాలనుకుంటే తక్కువ బడ్జెట్లో ఈ ప్రాపర్టీ మీకు చాలా బాగా యూజ్ అవుతుందండి. సో ఈ ప్రాపర్టీ లాస్ట్ డేట్ వచ్చేసండి అక్టోబర్ 2 అండి. అంటే మనకి 3వ తారీఖున ఆక్షన్ జరుగుతుంది. సో మీరు ఎవరికైనా ఈ ప్రాపర్టీ కనుక నచ్చి విజిట్ చేయాలనుకుంటే స్క్రీన్ మీద కనిపిస్తున్న మా నెంబర్స్కి వెంటనే కాల్ చేయొచ్చండి. ఇంకా ఇలాంటి మరెన్నో మంచి మంచి ప్రాపర్టీస్ మీరు ఎప్పటికప్పుడు అప్డేట్స్ రూపంలో పొందాలనుకుంటే మా Dream House Associate YouTube channel subscribe చేసుకోండి. మంగళగిరి ఎర్రబాలెంలో ఒక మంచి G+2 building అయితే చూడబోతున్నాము. ఇది వచ్చేసి మనకి BankAuction లో వస్తుందన్నమాట. ఈ ప్రాపర్టీ చాలా మంచి ప్రైస్కి అయితే వస్తుంది, మిస్ చేసుకోవద్దు. ఇది మనకి ఎర్రబాలెం అంబటి నగర్లో అయితే వస్తుందండి. శ్రీరామనగర్ గవర్నమెంట్ స్కూల్ దగ్గరలో వస్తుందన్నమాట. 90 గజాల ప్రాపర్టీ అనేది G+2 building, north west facing వస్తుంది.
ఈ ప్రాపర్టీ మనకి ప్రజెంట్ అయితే సింబాలిక్ పొజిషన్లో ఉందండి. ఇంకా ఈ ప్రాపర్టీ ప్రైస్ విషయానికి వస్తే 53,60,000 స్టార్ట్ అవుతుందన్నమాట ప్రైస్ అనేది. ఈ ప్రాపర్టీ లాస్ట్ డేట్ వచ్చేసి అక్టోబర్ 7 అండి. మనకి అక్టోబర్ 8న అయితే ఆక్షన్ జరుగుతుంది. ఈ ప్రాపర్టీ ప్రజెంట్ అయితే సింబాలిక్ పొజిషన్లో ఉంది. పొజిషన్ అనేది తీసుకొని మనకి హ్యాండ్ ఓవర్ చేస్తారని ప్రాపర్టీ అనేది. సో మీరు ఎవరికైనా ఈ ప్రాపర్టీ కనుక నచ్చి విజిట్ చేయాలనుకుంటే స్క్రీన్ మీద కనిపిస్తున్న మా నెంబర్స్కి వెంటనే కాల్ చేయొచ్చండి. మీకు ఈ ప్రాపర్టీ డైరెక్ట్గా విజిట్ చేపిస్తాము. ఇంకా ఇలాంటి మరెన్నో మంచి మంచి ప్రాపర్టీస్ మీరు ఎప్పటికప్పుడు అప్డేట్స్ రూపంలో పొందాలనుకుంటే మా Dream House Associate YouTube channel subscribe చేసుకోండి. అలాగే మా ఫేస్బుక్, ఇన్స్టా ఐడీస్ని ఫాలో అవ్వండి. Thanks for watching. ఈరోజు మన ఈ వీడియోలో అండి ఒక సూపర్ ప్రాపర్టీ అయితే చూడబోతున్నామండి. 6 కోట్ల విలువ చేసే ప్రాపర్టీ మనకి బ్యాంక్ ఆక్షన్లో సగం ధరకైతే వస్తుందండి. చాలా చాలా మంచి ప్రైస్కి వస్తుంది, మిస్ చేసుకోవద్దు. సో ఈ ప్రాపర్టీ ఉన్న లొకేషన్ వచ్చేసండి గుంటూరు హైవే దగ్గర అండి. గుంటూరు విజయవాడ వెళ్ళే హైవే పక్కనే వస్తుందన్నమాట. సర్వీస్ రోడ్డుకి ఆనుకొని ఉంటుంది. మనకి బుడంపాడు ఫ్లైఓవర్ పక్కన వస్తుంది. 2724 గజాలు. బ్యాంక్ ఆక్షన్లో మనకి లాస్ట్ డేట్ వచ్చేసి అక్టోబర్ 5 అండి. మనకి 6వ తారీఖున అయితే ఆక్షన్ జరుగుతుంది. మిస్ చేసుకోవద్దు, చాలా మంచి ఆపర్చునిటీ అండి. మనకి పక్కనే బిల్డింగ్స్, కమర్షియల్ కాంప్లెక్స్ కడుతున్నారండి. సో హైవేకి పక్కనే వస్తుందన్నమాట. సో మీలో ఎవరికైనా ఈ ప్రాపర్టీ కనుక నచ్చి విజిట్ చేయాలనుకుంటే స్క్రీన్ మీద కనిపిస్తున్న మా నెంబర్స్కి వెంటనే కాల్ చేయొచ్చండి. మీకు ఈ ప్రాపర్టీ డైరెక్ట్గా విజిట్ చేపిస్తాము. ఇంకా ఇలాంటి మరెన్నో మంచి మంచి ప్రాపర్టీస్ మీరు ఎప్పటికప్పుడు అప్డేట్స్ రూపంలో పొందాలనుకుంటే మా Dream House Associate YouTube ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే మా ఫేస్బుక్, ఇన్స్టా ఐడీస్ని ఫాలో చేయండి. Thanks for watching. Open land అయితే చూడబోతున్నామండి. ఈ ప్రాపర్టీ మనకి బ్యాంక్ ఆక్షన్ అయితే సేల్కి వచ్చింది. చాలా బెస్ట్ ప్రైస్కి అయితే వస్తుందండి, మిస్ చేసుకోవద్దు. చాలా ప్రైమ్ లొకేషన్ అయితే వస్తుంది. ఈ ప్రాపర్టీ ఉన్న లొకేషన్ వచ్చేసండి నున్న అండి. మనకి నున్న చెరువు సెంటర్ నుంచి జస్ట్ ఒక 1 కిలోమీటర్ దూరంలో వస్తుందన్నమాట. అంటే నున్న నుండి పాతపాడు వెళ్ళే రోడ్లో వస్తుంది. ఈ ప్రాపర్టీ మొత్తం వచ్చేసండి 3 ఎకరాల 3 సెంట్లు అండి. ఇది మనకి బ్యాంక్ ఆక్షన్ అయితే సేల్కి వచ్చింది. లాస్ట్ డేట్ వచ్చేసి అక్టోబర్ 2 అండి. మనకి అక్టోబర్ 3 అయితే ఆక్షన్ జరుగుతుంది. అక్టోబర్ 2 లాస్ట్ డేట్ అండి, గమనించాలి. సో ఇంకా ఈ ప్రాపర్టీ ప్రైస్ విషయానికి వస్తే 5,50,00,000 అండి. మనకి బ్యాంక్ ఆక్షన్ అయితే సేల్కి వచ్చిందనమాట. 3 ఎకరాల 3 సెంట్లు మనకి సౌత్ ఫేసింగ్ అయితే వస్తుంది. విజయవాడ సిటీకి దగ్గరలో అయితే ఉంటుందన్నమాట. చాలా మంచి ప్రాపర్టీ అని మిస్ చేసుకోవద్దు. సో మీరు ఎవరికైనా ఈ ప్రాపర్టీ కనుక నచ్చి విజిట్ చేయాలనుకుంటే స్క్రీన్ మీద కనిపిస్తున్న మా నెంబర్స్కి వెంటనే కాల్ చేయొచ్చండి. మీకు ఈ ప్రాపర్టీని డైరెక్ట్గా విజిట్ చేపిస్తాము. ఇంకా ఇలాంటి మరెన్నో మంచి మంచి ప్రాపర్టీస్ మీరు ఎప్పటికప్పుడు అప్డేట్స్ రూపంలో పొందాలనుకుంటే మా Dream House Associates YouTube ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే మా ఫేస్బుక్, ఇన్స్టా ఐడీని ఫాలో అవ్వండి. Thanks for watching.
సత్తెనపల్లి నుండి ఒక మంచి G+1 building అయితే చూడబోతున్నామండి. ఈ ప్రాపర్టీ మనకి BankAuction అయితే సేల్కి వచ్చింది. చాలా చాలా మంచి ప్రైస్కి వస్తుందని మిస్ చేసుకోవద్దు. ఈ ప్రాపర్టీ నా లొకేషన్ వచ్చేసండి సత్తెనపల్లిలో నాగార్జున నగర్ వస్తుందన్నమాట. నాగార్జున నగర్ అండి. ఇది వచ్చేసి మనకి 238 గజాలు G+1, అలాగే పెంట్ హౌస్ కూడా ఉందండి పైన. 238 గజాలు వస్తుంది. సౌత్ ఈస్ట్ కార్నర్ బిట్ అండి. ఈ ప్రాపర్టీ మార్కెట్ వాల్యూ వచ్చేసండి మనకి కోటి రూపాయల పైనే ఉంటుందన్నమాట. మనకి బస్ స్టాండ్కి అలాగే రెవెన్యూ ఆఫీస్కి హైవేకి కూడా జస్ట్ ఒక 1 కిలోమీటర్ లోపే ఉంటుంది. చాలా ప్రైమ్ లొకేషన్లో అయితే వస్తుంది సత్తెనపల్లిలో. ఈ ప్రాపర్టీ ప్రైస్ విషయానికి వస్తే అండి 65 లక్షలు అండి. 65 ల్యాక్స్కి అయితే మనకి సేల్కి వచ్చిందన్నమాట. కోటి రూపాయలు విలువ చేసే ప్రాపర్టీ అండి. మనకి 65 లక్షలకైతే సేల్కి వచ్చింది. మిస్ చేసుకోవద్దు. ఈ ప్రాపర్టీ యొక్క లాస్ట్ డేట్ వచ్చేసండి సెప్టెంబర్ 29 అండి. మనకి 30వ తారీఖు అయితే ఆక్షన్ జరుగుతుందన్నమాట. సెప్టెంబర్ 29 లాస్ట్ డేట్ అండి. మనకి సత్తెనపల్లి బస్ స్టాండ్కి అలాగే రెవెన్యూ ఆఫీస్కి నేషనల్ హైవే కూడా చాలా దగ్గరగా ఉంటుందన్నమాట. జస్ట్ 1 కిలోమీటర్ లోపే ఉంటుందండి. మీలో ఎవరికైనా ఈ ప్రాపర్టీ కనుక నచ్చి విజిట్ చేయాలనుకుంటే స్క్రీన్ మీద కనిపిస్తున్న మా నెంబర్స్కి వెంటనే కాల్ చేయొచ్చండి. మీకు ఈ ప్రాపర్టీ డైరెక్ట్గా విజిట్ చేపిస్తాము. ఇంకా ఇలాంటి మరెన్నో మంచి మంచి ప్రాపర్టీస్ మీరు ఎప్పటికప్పుడు అప్డేట్స్ రూపంలో పొందాలనుకుంటే మా Dream House Associate YouTube channel subscribe చేసుకోండి. అలాగే మా ఫేస్బుక్, ఇన్స్టా ఐడీస్ని ఫాలో చేయండి. Thanks for watching. Guntur Vijayawada వెళ్ళే నేషనల్ హైవేకి దగ్గరలో అండి. అంటే మనకి జస్ట్ ఒక 700 మీటర్స్ దూరంలో మంచి ప్రాపర్టీ అయితే సేల్కి వచ్చిందండి. ఇది లొకేషన్ వచ్చేసి మంగళగిరి ఆత్మకూరులో అయితే వస్తుందన్నమాట. ఇది వచ్చేసి మనకి ఓపెన్ ల్యాండ్ అండి. ఈ ల్యాండ్లో మనకి జస్ట్ మనకి ఇల్లు కడటానికి అయితే పిల్లర్స్ అయితే వేసి ఉన్నాయండి, అంతేనండి. ఈ ప్రాపర్టీ మనకి BankAuction అయితే సేల్కి వచ్చింది. ఈ ప్రాపర్టీ మొత్తం వచ్చేసండి 252 గజాలు. వెస్ట్ ఫేసింగ్ మనకి 40 ఫీట్ రోడ్ అయితే వస్తుందన్నమాట. ఇది వచ్చేసి మనకి మారుతి నగర్ 6th line అండి. మనకి హైవే నుంచి జస్ట్ ఒక 700 మీటర్స్ దూరంలో ఉంటుంది ఈ ప్రాపర్టీ వచ్చేసి. ఇక ఈ ప్రాపర్టీ మనకి లాస్ట్ డేట్ వచ్చేసండి అక్టోబర్ 7th అండి. మనకి 8th అయితే ఆక్షన్ జరుగుతుంది. ఇక ఈ ప్రాపర్టీ ప్రైస్ విషయానికి వస్తే 52,20,000 అండి. ఇది స్టార్టింగ్ ప్రైస్ మాత్రమే అండి, 52,20,000 అనేది. మీలో ఎవరికైనా ఈ ప్రాపర్టీ కనుక నచ్చి విజిట్ చేయాలనుకుంటే స్క్రీన్ మీద కనిపిస్తున్న మా నెంబర్స్కి వెంటనే కాల్ చేయొచ్చండి. చాలా మంచి ప్రాపర్టీ అండి. హైవే కూడా చాలా చాలా దగ్గరగా ఉంటుంది. జస్ట్ 700 మీటర్స్ దూరంలో ఉంటుందండి నేషనల్ హైవేకి. మిస్ చేసుకోవద్దు. మీలో ఎవరికైనా ఈ ప్రాపర్టీ కనుక నచ్చి విజిట్ చేయాలనుకుంటే స్క్రీన్ మీద కనిపిస్తున్న మా నెంబర్స్కి వెంటనే కాల్ చేయొచ్చండి. మీకు ఈ ప్రాపర్టీని డైరెక్ట్గా విజిట్ చేపిస్తాము. ఇంకా ఇలాంటి మరి ఎన్నో మంచి మంచి ప్రాపర్టీస్ మీరు ఎప్పటికప్పుడు అప్డేట్స్ రూపంలో పొందాలనుకుంటే మా Dream House Associate యూట్యూబ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.
విజయవాడలో అండి మనకి మార్కెట్ వాల్యూ కన్నా కూడా చాలా తక్కువ రేటుకి ఒక 3 BHK flat సేల్కి వచ్చిందండి. BankAuction లో చాలా మంచి ప్రైస్కి వస్తుంది, మిస్ చేసుకోవద్దు. ఈ ప్రాపర్టీ ఉన్న లొకేషన్ వచ్చేసి మనకి విజయవాడ పోరంకిలో వస్తుందన్నమాట. సీతాపురం కాలనీ అండి. మనకి ఫ్లాట్ వచ్చేసి సెకండ్ ఫ్లోర్లో అయితే వస్తుంది, వెస్ట్ ఫేసింగ్ అండి. మీరు అపార్ట్మెంట్ అయితే చూడొచ్చు, చాలా పెద్ద అపార్ట్మెంట్ అండి, చాలా బాగుంటుంది అనమాట ఫ్లాట్ వచ్చేసి. దీనికి SFT చూసుకుంటే మనకి 1310 SFT అండి. కార్ పార్కింగ్ ఫెసిలిటీ కూడా ఉంది. ఈ ప్రాపర్టీ అండి మనకి అన్డివైడ్ షేర్ వచ్చేసి 47 గజాలు అయితే ఇస్తున్నారండి. మనకి 47 గజాలు మన పేరు మీద రిజిస్ట్రేషన్ అవుతుందండి. ఈ ప్రాపర్టీని మనకి బందర్ రోడ్డుకి జస్ట్ ఒక 150 మీటర్స్ దూరంలో ఉంటుందండి. చాలా చాలా మంచి ప్రాపర్టీ అని. అక్కడ మార్కెట్ వాల్యూ చూసుకున్నా కూడా మనకి 60 నుంచి 65 లక్షల దాకా ఉంటుందన్నమాట. బందర్ రోడ్ హైవేకి జస్ట్ ఒక 150 మీటర్స్ దూరంలో ఉంటుందండి. ఇక ఈ ప్రాపర్టీ ప్రైస్ విషయానికి వస్తే 45 లక్షల స్టార్టింగ్ ప్రైస్ అనేది మనకి ఆక్షన్ ఎక్కడి నుంచి స్టార్ట్ అవుతుంది అనమాట, 45 ల్యాక్స్కి. మీలో ఎవరైనా ఈ ప్రాపర్టీ కనుక నచ్చి విజిట్ చేయాలనుకుంటే స్క్రీన్ మీద కనిపిస్తున్న మా నెంబర్స్కి వెంటనే కాల్ చేయొచ్చండి. మీకు ఈ ప్రాపర్టీ డైరెక్ట్గా విజిట్ చేపిస్తాము. ఇంకా ఇలాంటి మరెన్నో మంచి మంచి ప్రాపర్టీస్ మీరు ఎప్పటికప్పుడు అప్డేట్స్ రూపంలో పొందాలనుకుంటే మా Dream House Associate యూట్యూబ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే మా ఫేస్బుక్, ఇన్స్టా ఐడీస్ని ఫాలో చేయండి. Thanks for watching. విజయవాడలో అండి ఒక మంచి లొకేషన్లో ఒక ఓపెన్ ల్యాండ్ అయితే చూడబోతున్నామండి. ఈ ప్రాపర్టీ మనకి బందర్ రోడ్డుకి జస్ట్ ఒక 1.4 కిలోమీటర్స్ ఉంటుందండి. 1.5 కిలోమీటర్ లోపే ఉంటుందన్నమాట. ఈ ప్రాపర్టీ చాలా మంచి ప్రైస్కి అయితే వస్తుంది, మిస్ చేసుకోవద్దండి. సో ఈ ప్రాపర్టీ లొకేషన్ వచ్చేసి మనకి విజయవాడలోని పోరంకిలో వస్తుందన్నమాట. బందర్ రోడ్డుకి 1.4 కిలోమీటర్స్ దూరంలో ఉంటుందండి. సో ఇది వచ్చి మనకి సాలిపేట రోడ్డు అండి, సీతాపురం కాలనీ, 332 గజాలు అండి. మనకి నార్త్ ఫేసింగ్ రోడ్ అయితే వస్తుంది. 332 గజాలు మనకి BankAuction అయితే వస్తుందన్నమాట. ఈ ప్రాపర్టీ యొక్క ప్రైస్ వచ్చేసి మనకి 64,47,000 అండి. ఇది స్టార్టింగ్ ప్రైస్ అండి, ఇది ఫిక్స్డ్ ప్రైస్ కాదు, మీరు గమనించాలి. స్టార్టింగ్ ప్రైస్ మాత్రమే అండి. మనకి ఆక్షన్ ఎక్కడి నుంచి స్టార్ట్ అవుతుందన్నమాట. ఈ ప్రాపర్టీ మనకి BankAuction అండి. లాస్ట్ డేట్ వచ్చేసి అక్టోబర్ 16 అండి. మనకి 17 అయితే ఆక్షన్ జరుగుతుంది. మీలో ఎవరికైనా ఈ ప్రాపర్టీ కనుక నచ్చి విజిట్ చేయాలనుకుంటే స్క్రీన్ మీద కనిపిస్తున్న మా నెంబర్స్కి వెంటనే కాల్ చేయొచ్చండి. మీకు ఈ ప్రాపర్టీ రేటుకి విజిట్ చేపిస్తాము. ఇంకా ఇలాంటి మరెన్నో మంచి మంచి ప్రాపర్టీస్ మీరు ఎప్పటికప్పుడు అప్డేట్స్ రూపంలో పొందాలనుకుంటే మా Dream House Associate యూట్యూబ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే మా ఫేస్బుక్, ఇన్స్టా ఐడీస్ని ఫాలో చేయండి. Thanks for watching.
నరసరావుపేటలో ఒక మంచి ఓపెన్ ల్యాండ్ అయితే చూడబోతున్నామండి. 4210 గజాల ల్యాండ్ అండి. మనకి కోటప్పకొండ దగ్గరలో పెట్లవారిపాలెం దగ్గర అయితే వస్తుందండి. 4210 గజాలు, వెస్ట్ ఫేస్ డొంక రోడ్ అయితే ఉంటుందన్నమాట.
సో పక్కనే వెంచర్స్ అవన్నీ కూడా ఉన్నాయండి. ఇక్కడ మార్కెట్ వాల్యూ వచ్చేసండి ఒక గజం 4000 పైనే ఉంటుందండి. సో మనకి ఈ ప్రాపర్టీకి అండి గజం వచ్చేసి కేవలం 950 రూపాయలు అండి. BankAuction అయితే సేల్కి వచ్చింది. చాలా అంటే చాలా రీజనబుల్ ప్రైస్ అండి. చాలా తక్కువ ప్రైస్ ఇది. సో ఇంత తక్కువ ప్రైస్కి మళ్ళీ రాదండి. సో మీలో ఎవరికైనా ఈ ప్రాపర్టీ కనుక నచ్చి విజిట్ చేయాలనుకుంటే స్క్రీన్ మీద కనిపిస్తున్న మా నెంబర్స్కి వెంటనే కాల్ చేయొచ్చండి. ఇది వచ్చేసి మనకి నరసరావుపేట కోటప్పకొండ దగ్గర అయితే వస్తుందండి, పెట్లవారిపాలెంలో. చాలా మంచి ప్రాపర్టీ, మిస్ చేసుకోవద్దు. ఇంత తక్కువకైతే మళ్ళీ మళ్ళీ రాదు. సో ఇంకా మరి ఎన్నో మంచి మంచి ప్రాపర్టీస్ మంచి బడ్జెట్లో మీరు ఎప్పటికప్పుడు అప్డేట్స్ రూపంలో పొందాలనుకుంటే మా Dream House Associate యూట్యూబ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you. విజయవాడ ప్రైమ్ లొకేషన్లో ఉండి ఒక మంచి 2 BHK flat అయితే సేల్కి వచ్చిందండి. చాలా చాలా మంచి ప్రైస్కి అయితే వస్తుంది, మిస్ చేసుకోవద్దు. ఈ ప్రాపర్టీ ఉన్న లొకేషన్ వచ్చేసి మనకి విజయవాడలోని మురళీనగర్ అండి. మనకి కలిదినివారి స్ట్రీట్ అండి. మనకి 2 BHK flat అయితే సేల్కి వచ్చింది. మీరు అపార్ట్మెంట్ అయితే చూడొచ్చు. ఇదంతా కూడా మంచి రెసిడెన్షియల్ ఏరియా అండి. చాలా మంచి ప్రైస్కి అయితే వస్తుంది. మనకి ఫ్లాట్ వచ్చేసి అండి వెస్ట్ ఫేసింగ్ ఫ్లాట్ అండి. సెకండ్ ఫ్లోర్లో ఉంటుందన్నమాట. SFT చూసుకుంటే 792 SFT అండి. దీనికి అండర్వే షేర్ వచ్చేసి 30 గజాలు అయితే ఇస్తున్నారండి, 30 స్క్వేర్ యార్డ్స్ అండి. సో ఈ ప్రాపర్టీ యొక్క లాస్ట్ డేట్ వచ్చేసి అక్టోబర్ 9 అండి. మనకి 10వ తారీఖున అయితే ఆక్షన్ జరుగుతుందన్నమాట. అక్టోబర్ 9 లాస్ట్ డేట్ అండి. ఇక ఈ ప్రాపర్టీ ప్రైస్ విషయానికి వస్తే 24.5 లక్షలు అండి, 24.5 ల్యాక్స్. సో మనకి ప్రాపర్టీ అనేది చాలా మంచి ప్రాపర్టీ అండి. చాలా మంచి లొకేషన్లో అయితే వస్తుందన్నమాట. సో మీలో ఎవరికైనా ఈ ప్రాపర్టీ కనుక నచ్చి విజిట్ చేయాలనుకుంటే స్క్రీన్ మీద కనిపిస్తున్న మా నెంబర్స్కి వెంటనే కాల్ చేయొచ్చండి. మీకు ఈ ప్రాపర్టీని డైరెక్ట్గా విజిట్ చేపిస్తాము. ఇంకా ఇలాంటి మరెన్నో మంచి మంచి ప్రాపర్టీస్ మీరు ఎప్పటికప్పుడు అప్డేట్స్ రూపంలో పొందాలనుకుంటే మా Dream House Associate యూట్యూబ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే మా ఫేస్బుక్, ఇన్స్టా ఐడీస్ని ఫాలో చేయండి. Thanks for watching. Vijayawada prime లొకేషన్లో ఒక మంచి కమర్షియల్ ప్రాపర్టీ చూడబోతున్నామండి. బ్యాంక్ ఆక్షన్లో చాలా చాలా మంచి ప్రైస్కి అయితే వస్తుంది, మిస్ చేసుకోవద్దు. మనకి నేషనల్ హైవే కూడా పక్కనే ఉంటుంది. సో ఈ ప్రాపర్టీ లొకేషన్ వచ్చేసి మనకి విజయవాడలో నోవాటెల్ హోటల్ దగ్గర అయితే వస్తుందండి. 474 గజాలు, cellar with G+3 building. ఇది వెస్ట్ అండ్ నార్త్ ఫేసింగ్తో అయితే వస్తుంది. వెస్ట్ ఫేసింగ్ వచ్చేసి మనకి సర్వీస్ రోడ్ వస్తుంది. నార్త్ ఫేసింగ్ వచ్చేసి మున్సిపాలిటీ రోడ్ అండి. మీరు ప్రాపర్టీ చూడొచ్చు. ఇది మనకి BankAuction అయితే వస్తుంది. ఈ ప్రాపర్టీ చుట్టుపక్కల హైలైట్ చూసుకుంటే మనకి అక్కినేని హాస్పిటల్, అలాగే నోవాటెల్ హోటల్, అలాగే మనకి అమెరికన్ కిడ్నీ సెంటర్ ఇలాంటి ఒక ప్రైమ్ లొకేషన్ అయితే వస్తుందండి కమర్షియల్ ప్రాపర్టీ. ఈ ప్రాపర్టీ ప్రైస్ విషయానికి వస్తే 6,45,00,000 అండి. ఆక్షన్ అనేది ఇక్కడ స్టార్ట్ అవుతుందన్నమాట. 6,45,00,000 నుంచి. మీలో ఎవరికైనా ఈ ప్రాపర్టీ కనుక కావాలనుకుంటే స్క్రీన్ మీద కనిపిస్తున్న మా నెంబర్స్కి వెంటనే కాల్ చేయొచ్చండి. మీకు ఈ ప్రాపర్టీని డైరెక్ట్గా విజిట్ చేపిస్తాము. చాలా మంచి ప్రాపర్టీ అండి, మిస్ చేసుకోవద్దు. నోవాటెల్ హోటల్ దగ్గర అయితే వస్తుంది. ఇంకా ఇలాంటి మరెన్నో మంచి మంచి ప్రాపర్టీస్ మీరు ఎప్పటికప్పుడు అప్డేట్స్ రూపంలో పొందాలనుకుంటే మా Dream House Associate యూట్యూబ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే మా ఫేస్బుక్, ఇన్స్టా ఐడీస్ని ఫాలో చేయండి. Thanks for watching.
విజయవాడ సిటీకి దగ్గరలో అండి మనకి నున్న లొకేషన్లో ఒక మంచి ప్రాపర్టీ అయితే సేల్కి వచ్చిందండి. ఇది వచ్చేసి మనకి నున్నలోని రామాలయం స్ట్రీట్లో అయితే వస్తుందన్నమాట. ఇది ఒక ఓల్డ్ హౌస్ అండి, అంటే మనకి పెంకుటిల్లు వస్తుంది. ఇది వచ్చేసి మనకి 470 గజాలు అయితే ఉంది ఈ పెంకుటిల్లు. ఈస్ట్ ఫేసింగ్ అండి. రోడ్డు కూడా చూడొచ్చు, రోడ్డుకు పక్కనే ఉంటుంది అన్నమాట హౌస్ వచ్చేసి. చాలా మంచి ప్రైస్కి అయితే వస్తుందండి. బ్యాంక్ ఆప్షన్లో 69 లక్షలకైతే వస్తుందండి, 69 ల్యాక్స్. ఈ ప్రాపర్టీ వచ్చేసి మనకి నున్న సెంటర్కి చాలా దగ్గరగా ఉంటుందండి. ఈ ప్రాపర్టీ మనకి బ్యాంక్ ఆప్షన్లో 27వ తారీఖు లాస్ట్ డేట్ అండి, సెప్టెంబర్ 27, 29 అయితే ఆక్షన్ జరుగుతుందన్నమాట. 470 గజాలు ఈస్ట్ ఫేసింగ్ అండి, 69 లక్షలు. నున్న సెంటర్కి చాలా దగ్గరికి వస్తుంది ఈ ప్రాపర్టీ వచ్చేసి. పెంకుటిల్లు అయితే తీసేసి మంచి బిల్డింగ్ కట్టుకుంటే కనుక సూపర్గా ఉంటుందండి. మెయిన్ సెంటర్ కూడా చాలా దగ్గరగా ఉంటుంది. మీలో ఎవరికైనా ఈ ప్రాపర్టీ కనుక నచ్చి విజిట్ చేయాలనుకుంటే స్క్రీన్ మీద కనిపిస్తున్న మా నెంబర్స్కి ఇవన్నీ కాల్ చేయొచ్చండి. ఇంకా ఇలాంటి మరెన్నో మంచి మంచి ప్రాపర్టీస్ మీరు ఎప్పటికప్పుడు అప్డేట్స్ రూపంలో పొందాలనుకుంటే మా Dream House Associate యూట్యూబ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే మా ఫేస్బుక్, ఇన్స్టాని ఫాలో చేయండి. Thanks for watching. విజయవాడ పెనమలూరులో అండి ఒక 2 BHK flat అయితే చూడబోతున్నాం. ఈ ప్రాపర్టీని మనకి BankAuction అయితే వస్తుంది. చాలా అంటే చాలా మంచి ప్రైస్కి వస్తుందండి. సో మనకి పెనమలూరులో అండి మనకి గ్రామ సచివాలయం దగ్గర అయితే వస్తుంది అనమాట. మనకి ఈ ఫ్లాట్ వచ్చేసి అండి 5th ఫ్లోర్లో వస్తుంది. మనకి వెస్ట్ ఫేసింగ్ ఫ్లాట్ ఇది. SFT చూసుకుంటే మనకి 1080 SFT అండి. మనకి అన్డివైడ్ వచ్చేసి 40 స్క్వేర్ యార్డ్స్ అయితే ఇస్తారు. బందర్ రోడ్డుకి జస్ట్ ఒక 1.5 కిలోమీటర్స్ దూరంలో ఉంటుంది. సో ఈ ప్రాపర్టీ యొక్క ప్రైస్ వచ్చేసండి 26,90,000 అండి. చాలా మంచి ప్రైస్కి వస్తుందని మిస్ చేసుకోవద్దు. సో మనకి ఈ ప్రాపర్టీకి అని ఒక 15 లక్షల లోన్ కూడా వస్తుందండి. లోన్లో ఫ్లాట్ తీసుకోవాలనుకున్న వాళ్ళకి చాలా బాగా ఉపయోగపడుతుందండి. సో మీలో ఎవరికైనా ఈ ప్రాపర్టీ నచ్చి విజిట్ చేయాలనుకుంటే స్క్రీన్ మీద కనిపిస్తున్న మా నెంబర్స్కి వెంటనే కాల్ చేయొచ్చండి. మీకు ఈ ప్రాపర్టీ డైరెక్ట్గా విజిట్ చేపిస్తాము. Thanks for watching.